అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ ఒక భారీ శుభవార్త అయితే అందించిందండి కూటమి ప్రభుత్వం. అతి త్వరలో అన్నదాత సుఖీభవ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడు విడుదల కాబోతోంది, అలాగే రైతులు మూడో విడత డబ్బులు పొందాలంటే ఏం చేయాల్సి ఉంటుంది, కొత్తగా రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఇంకా లిస్ట్ లిస్ట్ ప్రిపరేషన్ అయ్యిందనమాట. ఈ లిస్టులో మీ పేరుందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఒక భారీ శుభవార్త అందించిందండి కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ మూడో విడత నిధులను రిలీజ్ చేయడానికి డేట్ని అయితే ప్రకటించిందనమాట. మనకు ఇరవై వేల రూపాయలు ఉన్న సాయంలో ఏడు వేల రూపాయలు మొదటి విడతలో ఇవ్వడం జరిగింది, ఏడు వేల రూపాయలు రెండో విడతలో ఇవ్వడం జరిగింది. మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి అయితే చేరిపోయింది. ఇక ఆరు వేల రూపాయలు బ్యాలెన్స్ ఉందన్నమాట. ఈ బ్యాలెన్స్లో నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రెండు వేల రూపాయలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయో మనం ఒకసారి చూసినట్టయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు వచ్చేసి మనకు ఫిబ్రవరి నెల మూడవ వారంలో విడుదల కాబోతున్నాయండి. అదే సమయంలోనే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రిలీజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ డబ్బులు రావాలి అంటే రైతన్నులందరూ ఈకేవైసీని ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుందండి. పీఎం కిసాన్కి సపరేట్గా మరియు అన్నదాత సుఖీభవకు సపరేట్గా ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. పీఎం కిసాన్కి ఈకేవైసీ చేయాలంటే ఆన్లైన్లో మీరు చేసుకోవచ్చండి. P M Kisan dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది. లేదా మీరు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడైనా మీరు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయొచ్చు బయోమెట్రిక్స్ వేసి. మీరు అన్నదాత సుఖీభవకి ఈకేవైసీ వేయాలంటే కేవలం రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మాత్రమే వేయాల్సి ఉంటుందండి. మీ బయోమెట్రిక్స్ వేసుకున్న తర్వాతనే మీకు డబ్బులు అయితే రిలీజ్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసింది ప్రభుత్వం. ఈకేవైసీ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. ఇక ఎన్పిసిఐ లింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్పిసిఐ లింకింగ్ లేని రైతులకు ఈ డబ్బులు అయితే పడవన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రభుత్వం రిలీజ్ చేసినప్పుడు డైరెక్ట్గా మీ అకౌంట్లోకి డబ్బులు పడాలి అంటే మీకు ఎన్పిసిఐ లింకింగ్ యాక్టివ్లో ఉండాలి. మొదటి రెండు విడతలు తీసుకున్న వాళ్ళు మూడో విడత కూడా తీసుకుంటారండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఎన్పిసిఐ లింకింగ్ అలాగే ఉంటుంది. ఇక కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళైతే ఎన్పిసిఐ లింకింగ్ మాత్రం సరిచూసుకోండి.
ఇక వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలండి. వెబ్ ల్యాండింగ్ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు రిలీజ్ అవుతాయి. వెబ్ ల్యాండింగ్ అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డును లింక్ చేసుకోవడాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. ఇక కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్లకు పట్టాదారు పాస్ పుస్తకము, bank account, Aadhaar card, phone number తీసుకొని మీ మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళినట్టయితే అక్కడ అన్నదాత సుఖీభవకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు P M Kisan dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ కార్డుని ఎంటర్ చేసి, నెంబర్ ఎంటర్ చేసి మీ పూర్తి వివరాలన్నింటినీ ఎంటర్ చేసినట్టయితే మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి అవుతుంది. లేదా మీరు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడైనా మీరు మీ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము, బ్యాంక్ అకౌంటు ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు న్యూ రిజిస్ట్రేషన్ చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు మీకు అర్హత కల్పించడానికి ఆ వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు మరియు అన్నదాత సుఖీభవకు డబ్బులు రావాలంటే ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు పంటను నమోదు చేసుకోవడం కంపల్సరీ చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఈ పంట లేదా ఈ క్రాప్లో రైతన్నలందరూ మీ పంట వివరాలను నమోదు చేసుకోండి. ఖచ్చితంగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. నమోదు చేసుకున్న వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కూడా కంపల్సరీ చేసిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ నంబర్ అంటే ఒక నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒక యూనిక్ నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది రైతన్నలందరికీ. ఈ నంబర్ ఉన్న వాళ్ళకు మాత్రమే వచ్చేసారి నుంచి డబ్బులు అయితే పడడం జరుగుతాయని చెబుతోందండి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కూడా కంపల్సరీగా చేసుకోండి. మీకు ఇంతకుముందు కూడా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి గురించి చెప్పడం జరిగింది. అయితే చాలామంది రైతులు చేసుకున్నారు, కానీ ఇంకా కొంతమంది రైతులు చేసుకోలేదు. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే కంపల్సరీ అండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేయించుకోండి. ఇక లిస్ట్ అయితే ప్రిపేర్ అయిందండి. మన ఎవరైతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు డబ్బులు పొందాలో వాళ్ళ లిస్టును ప్రిపేర్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ లిస్టులో మీ పేరుందో లేదో ఎలా చెక్ చేసుకోవాలనుకుంటే మీరు P M Kisan dot gov dot ఇన్కి వెళ్ళి అక్కడ బెనిఫిషియరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ ఊరి పేరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే అక్కడ మీ ఊర్లో ఉన్న బెనిఫిషియరీ లిస్ట్ అంతా రావడం జరుగుతుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆ లబ్ధిదారులు అందరూ రావడం జరుగుతుంది. వాళ్ళలో మీ పేరు ఉన్నట్టయితే మీకు మీ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అయితే అన్నదాత సుఖీభవ లిస్ట్ అయితే ఇంకా ప్రిపేర్ కాలేదండి. అన్నదాత సుఖీభవకి లిస్ట్ చెక్ చేసుకోవాలనుకుంటే అన్నదాత సుఖీభవ డాట్ జీఓవి డాట్ ఇన్కి వెళ్ళి అక్కడ నో your status పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే మీకు మీ పెండింగ్లో ఉందా, కంప్లీట్ అయిందా, సాటిస్ఫైడా, ఎలాంటి పొజిషన్లో ఉంది, మీ పరిస్థితి ఏంటి అని మీకు తెలియడం జరుగుతుంది. ఈ విధంగా మీరు లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులకు మొదటి రెండు విడతలు డబ్బులు పడలేదండి. అయితే మూడో విడతలో మాత్రం మొదటి రెండు విడతల డబ్బుల్ని కూడా కలిపి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు మూడో విడతలో ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి.
కౌలు రైతులు సిసిఆర్సి కార్డ్స్ కలిగి ఉన్న కౌలు రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. కాబట్టి కౌలు రైతులు సిసిఆర్సి కార్డ్స్ చేయించుకున్నట్టయితే వెంటనే సిసిఆర్సి కార్డ్స్ అయితే చేయించుకోండి. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు కొత్తగా అప్లై చేసుకోవచ్చండి. ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళకు వెబ్ ల్యాండింగ్ ఆల్రెడీ అయ్యి ఉంటుంది. మీరు సపరేట్గా వెబ్ ల్యాండింగ్ అనేది చేయించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు డైరెక్ట్గా మీ పట్టాదారు పాస్ పుస్తకము, బ్యాంక్ అకౌంటు, ఆధారు మరియు మీ ఫోన్ నంబరు తీసుకుని వెళ్ళినట్టయితే మీకు కొత్తగా అప్లై చేసి మీకు అర్హత అయితే కల్పించడం జరుగుతుంది. ఇక ఇదండి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మనకు నిధులైతే ఫిబ్రవరి నెల మూడవ వారంలో అయితే విడుదల కాబోతున్నాయండి. ఫిబ్రవరి పదకొండవ తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టబోతోంది రాష్ట్రం. ఈ బడ్జెట్ తర్వాత మనకు ఫిబ్రవరి నెల మూడవ వారంలో పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ నిధులైతే రైతుల ఖాతాల్లోనికైతే చేరబోతున్నాయి. ఇక అంతేకాకుండా ప్రభుత్వం మెంథా తుఫాన్ ద్వారా పంట నష్టపోయిన వాళ్లకు పంట నష్టపరిహారాన్ని అందజేస్తుందండి. నష్టపోయిన పంటను బట్టి, నష్టం నష్టాన్ని తీవ్రతను బట్టి మీకు డబ్బులు అయితే అందిస్తున్నారు. పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల మధ్య ఈ పంట నష్టాన్ని అంచనా వేసి హెక్టారుకు యాభై వేల రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ ఈ డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదండి మనకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.